హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో గొలుకుల గురించి అయితే మీకైతే ఒక ప్రోడక్ట్ అయిన గొలుకుల గురించి అయితే మీకు చెప్తాను. అది ఏంటంటే Furandan three G గొలుకులు. ఆ గొలుకుల గురించి మీకైతే ఈ వీడియో ద్వారా తెలియజేస్తానండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం.
ఈరోజు
గొలుకుల గురించి అయితే మీకైతే తెలియజేస్తాను. అది ఏం గొలుకులు అంటే Furandan three G go three G గొలుకులు. ఈ గొలుకులు సిరిపొట్ట దశలో, సిరిపొట్ట దశ అంటే లాస్ట్ కోటాలో కానీ, తర్వాత లాస్ట్ కోటాలో వేసుకుంటే ఇంకా మంచిది. రెండో దఫా ఎరువులో కూడా వేసుకుంటే మంచిదండి. ఎక్కువగా సిరిపొట్ట దశలో అయితే వేసుకుంటే చాలా వరకు చాలా తెగుళ్ళకి నివారణ అయితే చేసుకోవచ్చు. ఈ Furandan three G గొలుకుల్లో కంపెనీ వచ్చేసి క్రిస్టల్ కంపెనీ అండి. ఈ కంపెనీ ఇది మనకి కేజీ ప్యాకెట్లో కానీ, తర్వాత ఐదు కేజీలు ప్యాకెట్లు అయితే దొరుకుతుందండి. ఈ ఎకరాకి పది కేజీలైనా పది కేజీలు లేకపోతే ఎనిమిది కేజీలు వేసుకోవచ్చండి. పది కేజీలు వేసుకుంటే బాగా ఫుల్ డోస్ అవుద్ది, బాగా పనిచేస్తుంది, తెగుళ్ళని అయితే నివారిస్తుందండి. ఈ గొలికలు దేనికి దేనికి పనిచేస్తాయో మీకైతే తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఈ Furandan గొలికలు చల్లినందువల్ల ఏ తెగులు నివారిస్తూ నివారిస్తూ వచ్చో వచ్చో సుడిదోమ, తర్వాత పచ్చ పురుగు, తర్వాత కాండం తొలిచే పురుగు, తర్వాత నల్లి పురుగు. ఈ పురుగులనైతే ఈ గొలికలు సమర్థంగా పనిచేస్తాయండి. తర్వాత నేను వరిలో ఏ పురుగు నివారించుకోవచ్చో మీకైతే చెప్పాను. తర్వాత పత్తిలో, చెరుకులో, అలాంటి ముఖ్యమైన ఇంకా కొరవ పంటలలో మీకైతే ప్యాకెట్లో చదివి మీకైతే తెలియజేస్తానండి.
ఇదేనండి Furandan three G గొలికలు ప్యాకెటు. ఇది ఐదు కేజీలు ప్యాకెట్ అండి, ఐదు కేజీల ప్యాకెట్. ఇదిగో ఈ గొలికల్లో కార్బో ఫ్యూరాన్ త్రీ పర్సెంట్ అండి ఉండేది. నేను వరి గురించి అయితే వరి గురించి వరి గురించి అయితే చెప్పాను, ఏ తెగులకి నివారించుకోవచ్చో. తర్వాత పత్తిలో వచ్చేసి పచ్చదోమ, వేరుశనగ పంటలో వచ్చేసి కాయ తొలిచే పురుగు, చెరుకులో వచ్చేసి పై భాగాన తొలిచే పురుగు అండి నియంత్రణ, మరియు ఇతర పంటలు ఇతర పంటల్లో అయితే ఈ గొలికలు అయితే వేసుకోవచ్చండి. ఇక్కడ ప్యాకెట్లో అయితే మొక్కజొన్న, తర్వాత వంకాయ, బంగాళాదుంప, చెరుకు చూడండి, చెరుకు, వరి ఈ ఈ పంటల్లో అయితే ఈ గొలికలు అయితే వేసుకోవచ్చండి. ఈ పవర్ఫుల్ గొలికలండి. మనం ఎలా కనుక్కోవచ్చు అంటే ఈ ప్యాకెట్లోనే మనకైతే ఈ సింబల్ అయితే ఉంటుందండి. రెడ్ రంగు ఇక్కడ కానీ వేసుంటే కొద్దిగా డేంజర్ అండి, ఫుల్ ఫుల్ డేంజర్ అన్నమాట రెడ్ రంగు ఉంటే. దీంట్లోనే కనుక్కోవచ్చు రైతు, ఇది బాగా పనిచేస్తుంది, బాగా కెమికల్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడ రెడ్ రంగు అయితే ఉంటుంది. కొన్నిళ్ళకైతే ఈ కెళ్ళడానికి కూడా చూడండి రంగు అయితే ఎలా ఉందో, పసుపు రంగు. సరేనండి, మేము నేనైతే ఈ ఈ గుళికల గురించి అయితే మీకైతే తెలియజేశాను. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.